వందనాలండి. ఈరోజు June 10, ఆహాబు నాబోతు ద్రాక్ష తోట. మొదటి రాజులు 21:2-3 వచనాలు నేను చదువుతున్నాను. ఆహాబు నాబోతును పిలిపించి, నీ ద్రాక్ష తోట నా నగరును ఆనుకొని ఉన్నది గనుక అది నాకు కూర తోటకిమ్ము, దానికి ప్రతిగా దానికంటే మంచి ద్రాక్ష తోట నీకు ఇచ్చేదను, లేదా నీకు అనుకూలమైన ఎడల దాన్ని క్రయమునికిమ్మని అడిగాను. అందుకు నాబోతు, నా పిత్రార్జితమును నీకిచ్చుటకు నాకు ఎంత మాత్రమును వల్లపడదు అని చెప్పాను. ఆహాబు నాబోతు ద్రాక్ష తోట కొరకు ఆశపడ్డాడు. లూకా 12:15లో ప్రభు అంటున్నాడు, మీరు ఏ విధమైన లోభమునకు ఎడమియ్యక జాగ్రత్త పడుడి అన్నాడు. ఇతరులది ఆశించుట పాపం. అతని కోరిక ఎవరికైనా సరైనదే అనిపించవచ్చు, తన ప్రాపర్టీ పక్కనే ఉంది కదా అందుకని అడిగాడు అని. అంతేకాకుండా అతను ఇస్తానన్న క్రయం కూడా బాగానే ఉంది అట్లా అనిపిస్తుంది మనకు. విగ్రహారాధికుడైన రాజు ఎదుట నిలబడి ధైర్యంగా తనకు తన దేవుని పట్ల ఉన్న విశ్వాసము నాబోతు ప్రకటించాడు. రాజుకు ఎదురు చెప్పాలని ఆ ఉద్దేశం లేదు, కానీ నాబోతు తన ద్రాక్ష తోటను అమ్మడానికి ఒప్పుకోలేదు. అందుకనే ఒప్పుకోలేదు అని అనుకోవద్దండి, దేవుని మాటపై ఉన్న గౌరవం వల్ల ఒప్పుకోలేదు. ఎందుకంటే దేవుడు ఏర్పరిచిన చట్టాలు ఆచరించాలి అనుకున్నాడు. ఒక కుటుంబము తమ పితరుల నుండి పొందిన స్వాస్థ్యమును తప్పక వారి దగ్గరే ఉంచుకోవడం అనేది వాళ్ళ బాధ్యత. నాబోతు బేరం చేయడానికి కూడా ఒప్పుకోలేదు. ఇజ్రాయేలీల స్థలము ప్రత్యేకమైంది, అది దేవునికి చెందింది, ఆయనే దానికి యజమాని. ఆ స్థలాన్ని ఇజ్రాయేలీల గోత్రాలు కుటుంబాలకు పంచి ఇచ్చాడు దేవుడు. దేవుని చిత్త ప్రకారము జరిగింది అని లేవీయకాండము 25:23 నుంచి 28 వరకు చెప్పబడి ఉంది. ప్రతి ఇజ్రాయేలీయుడు తన స్థలంలో అద్దెకున్నవాడు కాబట్టి, అంటే అది సొంతం కాదు, అది దేవుడికి చెందింది, అది అమ్మే హక్కు కూడా అతనికి లేదు. ఒకవేళ పేదవాడైతే సునాద సంవత్సరం వరకు అద్దెకి ఇవ్వచ్చు, కానీ ఆ తర్వాత అది తిరిగి సొంతదారునికే వస్తుంది. అయితే దుష్టరాజు సునాద సంవత్సరం పాటించడము, ఆచరించడము ఇవన్నీ చేయడని నాబోతుకు తెలుసు కాబట్టి అతను అమ్మడానికి ఒప్పుకోలేదు. ఇక్కడ దేవుని చట్టము, రాజు యొక్క చిత్తము ఒకదానికొకటి పోటీగా నిలిచింది. కానీ దేవుని యందు భయభక్తులు అన్నిటికంటే ప్రాముఖ్యంగా నిలబడ్డాయి. తను అనుకున్నది జరగలేదని ఆహాబు రాజు చాలా కలవరపడ్డాడు. చిన్న పిల్లవాడిలాగా అలిగి కూర్చున్నాడు. ఎప్పుడైతే తన కోరిక వలన ఇతరులకు ఇబ్బంది కలుగుతుంటే, లేక దేవుని చట్టానికి విరుద్ధంగా ఉంటే తప్పక ఆ కోరిక మనము తగ్గించుకోవాల్సిందే. కానీ ఇక్కడ ఆహాబు యొక్క విలువలు లేని భార్య యెజెబెలు తప్పు మార్గాలు, ప్రణాళికలు వేసి నాబోతును అతని వారసులను చంపించి అతని ద్రాక్ష తోటను ఆహాబుకు చెందేట్లు చేసింది. ఆహాబు ఏ విధంగా తన భార్య అవి సంపాదించింది అని అడగలేదు. తప్పుడు మార్గమే అయ్యి ఉంటుందని తెలిసి మౌనంగా ఉండిపోయాడు.
చెడు జరగకుండా ఆపగలిగి ఉండి కూడా ఆపలేకపోతే దేవుడు వారిపై తప్పు మోపుతాడు అనేది మనం తెలుసుకోవాలి. ఆ తర్వాత దేవుడు ఏలియాను పంపించి అతను చేసిన తప్పు ఎత్తి చూపించి రాబోయే తీర్పు గురించి చెప్పాడు. ఇందులో 3 అంశాలు ఉన్నాయి అతను చేసిన తప్పు. యెహోవా దృష్టికి కీడు చేయుటకు నిన్ను నీవే అమ్ముకొని ఉన్నావు గనుక నా చేతిలో నువ్వు చిక్కితివి అని ప్రభు అంటున్నాడు. రెండవది, దేవునికి కోపం వచ్చేటట్టు చేశాడు. మూడవది, ఇజ్రాయేలీలందరూ కూడా పాపం చేసేటట్టు చేశాడు. అందుకే దేవుని తీర్పు అతనిపైకి వస్తుంది అని దేవుడు చెప్పమన్నాడు. ప్రార్థన చేసుకుందాం. దయమేడా, ఈ ఆహాబు చేసిన పని వల్ల ఇతరులది ఆశించకూడదు తండ్రి. ఇతరుల ఆస్తుల గురించి కానీ ఆశపడకుండా ఉన్నదాంతో తృప్తి పడాలి అనేది మాకు నేర్పించారు నాయన. మీకు స్తోత్రం. మీ చిత్త ప్రకారమే అన్నీ జరిగేటట్టు చూడమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.